నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి సివిల్ జడ్జ్ అనూష విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భావితరాల తలరాత మారాలన్నా మన జీవితాలు ఉన్నత శిఖరాలు చేరాలన్నా ఒక్క చదువుతోనే సాధ్యమవుతుందని, అలాంటి చదువుని కొంతమంది యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి చదువును పక్కన పెట్టి వారి విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలాంటి వ్యసనాల వలన వారి జీవితంతో పాటు కుటుంబ జీవితాలు కూడా రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేశారు. అనంతరం డి వడ్డిపల్లి బాయ్స్ హాస్టల్ మరియు డక్కిలి బాయ్స్ హాస్టల్ సందర్శించి వసతులను తనిఖీ చేశారు. పిల్లలకు మంచి చదువుతో పాటు పౌష్టిక ఆహారాన్ని అందించాలని హాస్టల్ వార్డెన్కు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి judge అనూష, డక్కిలి SI Shivashankar, advocate yes Rajesh, Lokayukta members lawyer Rajarao, Anupama, Swapna, Dakkili మండల MEO Jagadish Babu, revenue senior assistant Sudheer Babu, Vaddepalli sarpanch Vepamanu Chenchamma మొదలగు వారు పాల్గొన్నారు.
ఇంకా ఎస్ఐ గారికి, ఎంఈఓ గారికి, రెవెన్యూ ఆఫీషియల్స్కి, ఇంకా health department and to the press అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మేము ప్రోగ్రామ్ లేట్గా స్టార్ట్ చేసినందుకు క్షమించండి. భోజనం టైం కూడా అయింది. సో తొందరగా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాము. ఇప్పటి వరకు మా న్యాయవాదులు మాట్లాడిన ఎంఈఓ గారు అందరూ మీకు చెప్తున్నారు కదా, ఏమన్నా న్యాయ సలహాలు కావాలన్నా మీకు ఏమన్నా అవసరమైనా కానీ వెంటనే కోర్టుకి రండి అని చెప్పేసి అని. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ పనితీరు గురించి మీకు చెప్తాను. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ supreme court వారి ఆధ్వర్యంలో పనిచేస్తుందండి. ఇక్కడ మేము చేసే ముఖ్యమైన పని ఏంటనంటే, ఎవరైతే లాయర్ని పెట్టుకో అంటే డబ్బులు మీకు భూతగాదాలు ఉన్నాయి, లేదా క్రిమినల్ కేసులు ఉన్నాయి, లేకపోతే మీకు ఒక న్యాయవాదితో పని ఉంది, కోర్టుకి రావాలి, కోర్టు ఫీజు కట్టాలి, లాయర్ని పెట్టుకోవాలి, 7 సంవత్సరాలంతా తిరగాలి, ఇదంతా చేయాలని అంటే డబ్బు లేదు, ఓపిక లేదు. కానీ మీరు ఏం చేయొచ్చు అని అంటే మీ సమస్య ఏదైతే ఉందో అదొక జస్ట్ తెల్ల కాగితం మీద మీ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రాసి జస్ట్ ఎమ్మెల్యేసీకి మీరు ఒక అర్జీలాగా ఇస్తే సరిపోతుంది. మేము దీనిలో ఏం చేస్తామనంటే మీరు ఎవరు లాయర్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ సమస్యకి ఎవరైనా లాయర్తో పని ఉందనంటే మీరు లాయర్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే మేమే మీ తరపున ఒక ఉచితంగా ఒక న్యాయవాదిని పెడతాము. తర్వాత మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అంటే మీరు ఎవరిపైన అయితే ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళని పిలిపిస్తాం కోర్టుకి. పిలిపించి మీరు ఇదంతా చేస్తే మాకేంటి లాభం అంటే కోర్టు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. సో దాంతోపాటు మీరు కొన్ని సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నెలల్లోనే సమస్య పరిష్కారం వస్తుంది. ఒకవేళ ఏదైనా రాజీ అయ్యే మార్గం ఉంటే మేమే స్వయంగా కూర్చుంటాము, ఇద్దరితో మాట్లాడతాము, దాన్ని సెటిల్ చేసి త్వరగా కేసును డిస్పోజ్ అయ్యేలాగా చూస్తాము. సో ఈ ప్రాసెస్ అంతట్లో మీరు ఏమి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, మీ ఎనర్జీ టైం మొత్తం సేవ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా ఉచితంగా న్యాయవాదుల అవసరం ఉంది, ఎవరు పని చేస్తారంటే ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, లేకపోతే బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఎవరైతే మేము బిలో పావర్టీ లైన్ పేదరికంలో ఉన్నాము, న్యాయవాదులను పెట్టుకోలేము అనుకున్న ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మేమైతే ఇవాళ హాస్టల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. చుట్టుపక్కల ఉన్న వాటన్నిటిలో డి.వడ్డిపల్లిలో ఒక హాస్టల్ ఉంది. సో అక్కడికి వెళ్ళి చూస్తాం ఎప్పుడు పిల్లలకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళు అసలు నివసించగలిగే పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి రావాల్సినవి అన్నీ అందుతున్నాయా లేవా అని చెప్పి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. సో మెయిన్ పర్పస్ అది. సో వెళ్ళి చూస్తాము. లేదా ఈ లోపల మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మాకు చెప్పండి. అంటే గవర్నమెంట్ నుంచి ఇవి రావట్లేదు, లేదా పిల్లలకి దొరకాల్సినవి దొరకట్లేదు, కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. సో ఏదన్నా ఉందంటే కూడా మేము పరిష్కరించడానికి ట్రై చేస్తాము. ఇంకా ఆడవాళ్ళకి చెప్పడానికి ఏముంది, మీ సర్పంచ్ గారే ఒక స్త్రీ, మరి ఊరు పెద్దగానే ఒక స్త్రీని పెట్టుకున్న వాళ్ళకి మీకేం చెప్పండి, అంత ధైర్యం అంతా మీ దగ్గరే ఉంది కదా. సో నేనేమంటానంటే ఇంకా చదువుకోవాలి. ఎలా అయితే ఇక్కడ ఈ ఊరిని దత్తత తీసుకొని ఈ ఊరికి కావాల్సిన డెవలప్మెంట్ అంతా ఒకళ్ళు చేస్తున్నారో అలా ఒక్కళ్ళు కాదు, ప్రతి ఇంటి నుంచి ఒకళ్ళు ఉండాలి. అంటే అంత బాగా చదవాలి మీ పిల్లలు. ఆడపిల్లల మగపిల్లల అనే సమస్య అంటే ఏం లేదు. కోర్టుకు వస్తున్నారు, కోర్టులో మీకు సహాయం చేయడానికి ఉన్న జడ్జి గారు కూడా మరి స్త్రీనే కదా. మరి మీ కూతురే వెళ్ళి అక్కడ కూర్చోడానికి సమస్య ఏంటి? దానికి ఆడపిల్లలైతే ఏంటి, మగపిల్లడైతే ఏంటి, సహాయం చేయడానికి ఆ స్థాయిలో కూర్చోబెట్టగలిగిన సహకారం మీ కుటుంబాల నుంచి ఇస్తే సరిపోతుందంతే. సో పిల్లల్ని చదివించండి. ఎంఈఓ గారు చెప్పారు కదా, చదువు ఒక్కటే మారుస్తుందని. మీ తలరాతలు కాదు, మీ కుటుంబాల తలరాతలు, తర్వాత రాబోయే తరతరాల తలరాతలు మారాలంటే కేవలం అది చదువు వల్ల మాత్రమే అవుతుంది. కూర్చొని తింటే ఆస్తులు ఎప్పటికైనా వెళ్ళిపోతాయండి, కానీ చదువు మాత్రం ఎక్కడికి పోదు. కాబట్టి పిల్లల్ని బాగా చదివించండి. ఇంకా ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి. ఇంకా ఇంట్లో అత్తగారింటి నుంచి రావచ్చు, లేకపోతే పుట్టినింటి రావచ్చు, బయటకు రావడానికి ఇబ్బంది పడతారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు తక్కువ, ఇంట్లో సమస్యలు బయటికి వెళ్తే మా పరువు పోతుంది, సో దీనివల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, కోర్టుకి వెళ్ళాం అని చెప్పి అంటుంటారు. ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తారు కదా, డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా. మరి సమస్య వచ్చినప్పుడు అలాగే కోర్టుకు రావాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. మీ సమస్యని పరిష్కరించడానికి అదొక స్థలం మాత్రమే కానీ ఆడవాళ్ళు కోర్టుకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అంటే పరువు తక్కువ ఎప్పటికీ కాదు. అక్కడ పనిచేస్తున్న మేము కూడా అందరూ ఆడవాళ్ళమే కదా. సో సమస్య ఉందంటే బయటికి రండి. అలాగే కుటుంబంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో తోడుగా ఉండండి. ఒకవేళ ఏమన్నా అత్తగారింటి నుంచి సమస్యలు ఉన్నాయి, వెంటనే నిలబడండి, పెద్ద మందిలో పెట్టండి. లేదా సాల్వ్ అవ్వట్లేదు, వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు తీసుకోవట్లేదు. ఇప్పుడు మీరు వెళ్ళారు ఒక సమస్యతో, కానీ ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకొని అంటున్నారు. నెక్స్ట్ ఏం చేయాలి? వెంటనే సిఐ గారి దగ్గరికి వెళ్ళండి. ఎస్ఐ గారు రెస్పాండ్ అవ్వట్లేదు, మా కంప్లైంట్ తీసుకోవట్లేదు అని వెంటనే సిఐ గారి దగ్గరికి వెళ్ళండి. సిఐ గారు కూడా పట్టించుకోవట్లేదు, వెంటనే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి. ఎస్పీ ఆఫీస్లో కూడా మీకు సొల్యూషన్ రావట్లేదు, వెంటనే కోర్టుకు వచ్చేసేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ మాకేం హెల్ప్ చేయట్లేదు, మా కంప్లైంట్ తీసుకోవట్లేదు.
ఉన్నాయి.
అంతకుముందు పల్లెటూరులో ఎలాంటి మోసాలు జరిగాయి? డబ్బులు తీసుకునేవాళ్ళు, డబ్బులు అడిగితే గొడవలు పడేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ప్రామిసరీ నోటు రాసిస్తే డబ్బులు ఇచ్చేవాళ్ళమే, తర్వాత నమ్మకం మీద ఇచ్చేవాళ్ళు, లేదంటే ఎగ్గొట్టేవాళ్ళు. ఆ విధమైన మోసాలు అంతకుముందు ఉండేవి. ఇప్పుడు మోసాలు ఏంటి? లేటెస్ట్ మోసాలు అంతా ఆన్లైన్, అంతే టెక్నాలజీ ఉపయోగించి చేసే మోసాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 3 రోజుల క్రితం మన డక్కిల్లో ఒక లేడీ నాకు ఫోన్ చేసింది. సార్, ఇట్లా నాకు ఒక కంపెనీ నుంచి, బ్యాంకు నుంచో ఎక్కడి నుంచో ఫోన్ చేశారు, నాకు 20 లక్షల రూపాయలు డబ్బులు వచ్చినాయి అని చెప్పారు. ఆ డబ్బులు ఇంటికి రావాలి అంటే ఖర్చు అవుతున్నారు, ట్యాక్స్ రూపేణా 2 లక్షల రూపాయలు డబ్బులు కట్టాలన్నారు అని చెప్పి నాకు ఫోన్ చేసింది. అమ్మా, అట్లాంటి ఫోన్లు మీకు ఫ్రాడ్ కాల్స్ వచ్చినప్పుడు ఫోన్లు లిఫ్ట్ చేయొద్దు. ఒకవేళ లిఫ్ట్ చేసినా కానీ ఓటీపీలు, మీకు సంబంధించిన బ్యాంకుకు సంబంధించిన వివరాలు ఏమి కూడా చెప్పొద్దు. మీకు ఏదన్నా డౌట్ ఉంటే పోలీస్ స్టేషన్కి రండి, పోలీస్ స్టేషన్లో చెప్తానని చెప్పి చెప్పండి అని చెప్తే ఆమె ఆ విధంగానే చేసింది. తర్వాత మళ్ళీ నాకు ఫోన్ నెంబర్ పెడితే నేను ఫోన్ చేస్తే ఆ ఫోను అంతా కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. చూస్తే ఎక్కడో మధ్యప్రదేశ్, బీహారు కాంటాక్ట్ నెంబర్ అన్నమాట అది. అంటే అక్కడి నుంచి ఫోన్ చేసి మీకు లాటరీ వచ్చింది, మీ ఫోన్ నెంబరు సెలెక్ట్ అయ్యారు, మీరు మీ ఆధార్ నెంబర్ చెప్పండి, మీ ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెబితే మీరు కనుక చెప్పారంటే మీరు కష్టపడి దాచుకున్న ఆ డబ్బులు 10,000 అవ్వచ్చు, 5,000 అవ్వచ్చు, ఈవెన్ 1000 రూపాయలు కూడా వదులుకోవడానికి సిద్ధపడరన్నమాట వాళ్ళు. ఆ విధంగా మోసం చేసి మీ అకౌంట్లు మొత్తం ఖాళీ చేయించి మోసం చేస్తారన్నమాట. కాబట్టి ఎవరైనా ఫోన్ చేస్తే మీరు ఏమి చెప్పొద్దు, పోలీస్ స్టేషన్కి రండి, పోలీస్ స్టేషన్లో చెప్తాం ఓటీపీ నెంబర్ అని చెప్పి చెప్పండి. లేదంటే మా నెంబర్ చెప్పండి. అంతేగాని మీరు ఓటీపీ నెంబర్ చెప్పారా మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కూడా ఆర్త కర్పూరంలాగా అయిపోయింది అనమాట. అట్లాగే డ్రగ్స్, ఇప్పుడు ఒకప్పుడు పట్టణాల్లో మాత్రమే ఈ డ్రగ్స్ ఉండేవి. ఇప్పుడు పల్లెటూర్లు కూడా చాప కింద నీరులాగా విస్తరించిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెంకటగిరిలో గంజా తెచ్చుకుంటారు కొంతమంది. వెంకటగిరిలో గంజా తెచ్చుకొని అక్కడి నుంచి ప్యాకెట్లు కట్టి ప్యాకెట్ 100 రూపాయలు 200 రూపాయలు చొప్పున ముందు ఫ్రీగా సప్లై చేస్తారు. ఫ్రీగా సప్లై చేసి ఒక్కసారి దానికి గంజాయికి అలవాటు పడితే ఇక దాని నుంచి బయట రావాలంటే ప్రాణం తీసుకోవటమో ప్రాణం పోగొట్టుకోవటమో ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. ఎందుకంటే దానికి అలవాటు పడితే అంత వ్యసనం అనమాట గంజాయి అనేది, అంత బానిస, పిచ్చి పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఏం చేస్తున్నారో, మంచేదో చెడేదో, తల్లి తండ్రి ఎవరు ఏందనేది విచక్షణ వావి వరుసలు కూడా మర్చిపోయే తత్వం కలిగినటువంటిది గంజాయి. పల్లెటూరులో కూడా బాగింది. పల్లెటూరులో కూడా ఆ గంజాయిని ఏం చేస్తారంటే పొడి చేసి సిగరెట్లో నుంచి ఉండే ఆ పొగాకు ఉత్పత్తుల్ని ఖాళీ చేపించి ఆ సిగరెట్లో ఈ గంజాయిని పొడి చేసి దాంట్లో తాగుతారు ఒక ఎత్తు. నెక్స్ట్ సీసాలో గంజాయి వేసి దాంట్లో ఒక పైప్ వేసి దాంట్లో పీలుస్తూ ఉంటారన్నమాట. అది ఒక మరో లోకంలోకి వెళ్ళిపోతారన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో తెలియదు. అంత విచక్షణారహితంగా ఇంట్లో ఆ గంజాయికి అలవాటు పడిన తర్వాత ఆ గంజాయి నుంచి బయట రావాలంటే తల్లిదండ్రులను కూడా చంపిన సందర్భాలు, తల్లిదండ్రులను చంపిన వాళ్ళు కూడా చాలా ఇదిగా ఉన్నాయి. మన ఇటీవల విశాఖపట్నంలో ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయి తల్లిని చంపేశాడు. అంటే అంత విచక్షణ కోల్పోతారన్నమాట. మంచి ఏదో చెడు ఏదో తెలియదు. మామూలు ఆల్కహాల్ తాగేవాళ్ళు ఆల్కహాల్ తాగితే అదొక రకమైనటువంటి మత్తు. ఈ గంజాయి కానీ ఇవి అయితే మాత్రం ప్రాణాంతకమైనటువంటివి అనమాట. ప్రాణాలు పోవడం తప్ప ప్రాణాలు నిలుపుకునే అవకాశం ఉండదు. దాని నుంచి బయట రావాలంటే కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. కాబట్టి మీరు మీ పిల్లల్ని కనిపెడతా ఉండండి. వయసు వచ్చిన పిల్లల్ని, వయసు వచ్చిన ఆడపిల్లల్ని తల్లిదండ్రులు ఏ విధంగా సంరక్షించుకుంటారో, ఎంత జాగ్రత్త తీసుకుంటారో, మగ పిల్లల్ని కూడా ఆడపిల్ల కన్నా ఎక్కువగా సంరక్షించుకోవాల్సిన రోజులు పరిస్థితులు వచ్చినాయి అని మీకు చెబుతున్నా. ఎందుకంటే మేము వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక అతను గంజాయి తాగిన ఆనవాళ్ళు అయితే కనపడి, నోరు ఒక రకమైన వాసన, అతని కళ్ళల్లో తేడా, నేనేం తాగలేదు, నేనేదో ఖైనీ గుట్కా తిన్నానని చెబుతున్నాడు. మాకు అర్థమైపోయింది అతను వాళ్ళకం చూడంగానే గంజాయి కొట్టాడనే గంజాయి కొట్టిన వాళ్ళు మాత్రమే ఆ విధంగా బిహేవ్ చేస్తారు. వాళ్ళ
Members, police department, revenue department, అదేవిధంగా తహసీల్దార్ వాళ్ళు వచ్చి మీకు ఈరోజు మీ గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సు కోసం జరగడం జరిగింది. దయచేసి ఏంటంటే మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం అంటే హైకోర్టు అంటారు, అది అమరావతిలో ఉంటుంది. ఆ యొక్క హైకోర్టు వారి పిలుపు మేరకు ప్రతి మన వెంకటగిరి కోర్టు పరిధిలోని ప్రతి గ్రామానికి వెళ్ళి జడ్జి గారు, మేము, పోలీసు, రెవెన్యూ అందరూ వెళ్ళి చైతన్య సదస్సు గురించి మిమ్మల్ని చట్టాల గురించి చెప్పి చైతన్యపరిచి చట్టాల్లో ఉండే లొసుగులు, మీకున్న హక్కులు, ఏ విధంగా పోలీస్ స్టేషన్లు పనిచేస్తున్నాయి, ఏ విధంగా తహసీల్దార్ ఆఫీసులు పనిచేస్తున్నాయి, వాటిని మీరు ఏ విధంగా కోర్టును ఉపయోగించుకోవాలి, మహిళలకు ఉన్నటువంటి చట్టాలు ఏంది, మగ పురుషులకు ఉన్న చట్టాలు కొద్దిగా వివరించే కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది.